ఆంధ్రప్రదేశ్లోని విద్యాశాఖలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు, అది ప్రమోషన్ల విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ల విషయంలో కావచ్చు, సో వాటికి అనుగుణంగా ఇస్తున్నటువంటి జీవోల గురించి ఒక విధమైనటువంటి విస్మయాన్ని కలిగిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. అయితే ఈ విధమైనటువంటి జీవోలు ఇవ్వడం వల్ల విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఆ యొక్క స్పిరిట్ని కోల్పోవాల్సి వస్తుంది, విద్యా వ్యవస్థ విచ్ఛిన్నమయ్యే అవకాశాలు ఉన్నాయి, ఇలా చేయకూడదని అని హైకోర్టు అంటా ఉంది. అయితే ఏం జరిగింది యాక్చువల్గా విద్యాశాఖలో ఏ విధమైనటువంటి ప్రమోషన్స్ జరుగుతూ ఉన్నాయి, ఎలా విద్యాశాఖ ముందుకెళ్తా ఉంది అన్నటువంటి విషయాలను మనం ఒకసారి ఇప్పుడు పరిశీలిస్తే, ఈ హైకోర్టు ఏం చెప్పిందంటే GO నెంబర్ 76 జారీ చేసిన విద్యాశాఖ అని సిఎస్ను ఈ జీవో మీద సిఎస్ను జైలుకు పంపుతాం, ఆ జీవో జారీ ఆత్మహత్య సదృశ్యం. సో విద్యా వ్యవస్థను చిన్నాభిన్నం చేసేటువంటి చర్య అది. ఏది ఈ జీవో 76ను విడుదల చేయడం అన్నది ఆత్మహత్య సదృశ్యమని, విద్యా వ్యవస్థను చిన్నాభిన్నం చేసేటువంటి జీవో అని, ఆ అసమర్థులకు కీలక పదవులు ఎలా ఇస్తారని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది మనకు ఈరోజు వస్తున్నటువంటి న్యూస్. అయితే దీని పూర్తి వివరాలలోకి వెళ్తే, బోధనేతర సిబ్బందికి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్గా ఎలా పదోన్నతి కల్పిస్తారు, నాన్ టీచింగ్ స్టాఫ్కి కాలేజీ ప్రిన్సిపల్గా ప్రమోషన్స్ ఇవ్వాలి అన్నటువంటిది జీవో 76 యొక్క ఉద్దేశం. అయితే అలా నాన్ టీచింగ్ స్టాఫ్కి ఒక జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్గా ప్రమోషన్ ఇవ్వడం అన్నది ఎంతవరకు సమంజసమని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? విద్యా వ్యవస్థను విచ్ఛిన్నం చేసే ఇలాంటి చర్యలు ఆత్మహత్య సదృశ్యమే అవుతుందని ఉన్నత న్యాయస్థానం ప్రభుత్వంపై నిప్పులు చెరిగింది. అసమర్థులను విద్యా సంస్థలకు అధిపతులుగా నియమిస్తే వాటి మనుగడ ఏంటని ప్రశ్నించింది. లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్లు విద్యార్థులకు పాఠాలు చెబుతారా? బోధనేతర సిబ్బందిని ప్రిన్సిపల్గా నియమిస్తే సిలబస్పై వారికి ఏ రకమైన అవగాహన ఉంటుందో తెలీదా? ఏ అధ్యాపకులు ఏ సబ్జెక్టును బోధిస్తున్నారో వారికి ఎలా తెలుస్తుంది అని నిలదీసింది. ఇలాంటి వాటిని అనుమతిస్తే విద్యా వ్యవస్థ విచ్ఛిన్నానికి దారితీసే ప్రమాదం లేకపోలేదని ఘాటుగా వ్యాఖ్యానించింది హైకోర్టు. సో ఈ రకంగా జీవోలు జారీ చేసిన బాధ్యులైన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని అవసరమైతే జైలుకు పంపుతామని హెచ్చరించింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నాన్ టీచింగ్ సిబ్బందికి ప్రిన్సిపల్గా పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ప్రొసీడింగ్స్పై విస్మయం వ్యక్తం చేసింది. ఎన్నికలు కూడా అమల్లోకి రావడానికి ముందు రోజున ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ప్రిన్సిపల్గా 197 మందికి పదోన్నతులు కల్పిస్తూ ఇంటర్ విద్యా కమిషనర్ ఈ నెల 15వ తేదీన ప్రొసీడింగ్స్ జారీ చేసింది. దేనికి లైబ్రేరియన్స్ని, ఫిజికల్ డైరెక్టర్లని జూనియర్ కాలేజీకి ప్రిన్సిపల్గా నియమించవచ్చు అని ఈ నెల 15వ తేదీన ఈ జీవో నెంబర్ 76ని విడుదల చేసింది. అయితే ఇది ఎంత మాత్రము సమర్థించదగినటువంటి విషయం కాదని హైకోర్టు తన యొక్క నిర్ణయాన్ని కరాఖండితంగా చెప్పింది. ఎందుకంటే నాన్ టీచింగ్ స్టాఫ్ ఒక కాలేజీకి ప్రిన్సిపల్గా ఇస్తే వాళ్ళ టీచింగ్ పరమైనటువంటి విషయాల్లో వాళ్ళకి ఏ విధమైనటువంటి అవగాహన ఉంటుంది, అలా చేస్తే విద్యా వ్యవస్థ విచ్ఛిన్నమైపోవడానికి చాలా అవకాశం ఉంది అని అభిప్రాయపడింది హైకోర్టు. అయితే లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్లు పదోన్నతి కల్పించే విషయాన్ని సవాల్ చేస్తూ తమను కూడా పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వ జూనియర్ లెక్చరర్లు అసోసియేషన్ అధ్యక్షుడు కె సంజీవరావుతో పాటు పలువురు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ని గతంలో విచారణ జరిపిన సింగిల్ జడ్జి ప్రిన్సిపల్ పదోన్నతుల్లో జూనియర్ లెక్చరర్లను పరిగణలోకి తీసుకోకపోవడం 2021లో ప్రభుత్వం జారీ చేసిన జీవో 76కు విరుద్ధమన్నారు. అంతేకాదు, ప్రిన్సిపల్గా పదోన్నతులు కల్పిస్తూ ఇంటర్ విద్యా కమిషనర్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ను సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. సో ఆ యొక్క ప్రొసీడింగ్స్ని, ఏ ప్రొసీడింగ్స్ అయితే 15వ తేదీ నాన్ టీచింగ్ స్టాఫ్ను ప్రిన్సిపల్స్గా చేయొచ్చు అన్నటువంటి ప్రొసీడింగ్స్ ఏమి ఉన్నాయో ఆ ప్రొసీడింగ్స్ని హైకోర్టు క్యాన్సిల్ చేసింది. సో అంతేకాకుండా సింగిల్ జడ్జి ఉత్తర్వులను సవాల్ చేస్తూ నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కె శ్యామ్ కుమార్ ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేశారు. అప్పీలుపై గురువారం హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గుహనాథన్ నరేందర్, జస్టిస్ నూనె హరినాథ్తో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. పిటిషన్ల తరపున న్యాయవాది ఠాగూర్ వాదనలు వినిపించారు. సో ఇది మొత్తానికి మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే, నాన్ టీచింగ్ స్టాఫ్కి ప్రిన్సిపల్గా ప్రమోషన్ ఇవ్వడానికి కుదరదు. అలా ఇస్తే అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే విద్యా వ్యవస్థను విచ్ఛిన్నం చేసినట్లు అవుతాము. సో ఇది విద్యా వ్యవస్థకి ముప్పు ఏర్పడే అవకాశం ఉంది, అలాంటివి చేయకూడదని ఆ ప్రొసీడింగ్స్ని కంప్లీట్గా క్యాన్సిల్ చేసి పడేసింది హైకోర్టు. ఇది జీవో 76 యొక్క పూర్తి సారాంశం.